కల్తి నెయ్యితో తయారు చేసిన తిరుమల లడ్డు ఆ పవిత్రతను భ్రష్టు పట్టించిన వాళ్ళ పాపాలు ఇప్పుడు పండుతా ఉన్నాయి అయితే దానికి ఇప్పుడు దొంగ సాక్షి ఆ వాడి ఇష్టం వచ్చిన ఆయన ఇష్టం వచ్చిన కథనాలు రాసుకుంటూ కూర్చున్నాడు నేనేమో మీ గవర్నమెంట్లో వైవి సుఖరెడ్డి గవర్నమెంట్ లో ఆ బోలే బాబాకి ఒక్క లీటర్ పాలు కొనుగోలు చేయని ఆ బాబా దగ్గర కొన్ని గోలు ఏంటి లీటర్కి మీరు ఇరవై రూపాయలు కమిషన్ తీసుకున్నారు అందుకని ఆ ఘోరాలు జరిగినాయి మీకు ఆ దేవుడు అంటే నమ్మకం లేదు జగన్మోహన్ రెడ్డి సరే హిందువులు హిందూ దేవుడి మీద పూర్తిగా లేదు సుబ్బారెడ్డి మీద కూడా అదే ఆరోపణలు ఉన్నాయి అందుకనే మీరు ఆ నెయ్యి ఆ బ్లడ్ మీద బ్రష్ బట్టి చేసేసినారు ఈరోజు సిబిఐ టీం ఎంక్వైరీలో మీ పాపాలు పండిపోతున్నాయి వాటికి రివర్స్ కథనాలు సాక్షి పత్రికల్లో రాస్త కూర్చున్నారు తిరుమల లడ్డు అంటే కోట్లాది మంది భక్తుల సెంటిమెంట్ అది దాన్ని దెబ్బతీసే విధంగా మీరు ప్రవర్తించారు ఏఆర్ డైరీ ఏ ఆర్ డైరీకి అర్హత లేకపోయినా ఆకర్షించారు ఇవన్నీ మీ మీ టైంలో అసలు నేను అంటాను అక్కడ కరుణాకర్ అక్కడ వయసు బాధ రోజా అట్లై చెరి బస్సు వీళ్ళందరూ ఆ ధర్మారెడ్డి టైంలో ఎన్ని వేల దర్శనం టికెట్లు మీరు మీ వాళ్ళకి ఒక సంత లాగా తయారు చేసినారు ఈరోజు నైట్ చైర్మన్ ఆయన స్ట్రిప్ట్ ఆఫీసర్ ఆయన కోట యాభై లో ఎంతో ఒక్కటి కూడా ఎక్స్ట్రా చేయనుంటాడు నా పోటీ సీనియర్స్ వాడినా ఒక లెటర్ ఇచ్చేది కూడా ఆయనకి అంటే అంత వెంకటేశ్వర స్వామికి అంకితం అయిపోయినాడు రోజు అక్కడ ఎక్కడా ఆరోపణలు లేకుండా టీటీడీలో మేనేజ్మెంట్ టీటీడీ బోర్డు కానీ అందరూ డెడికేటెడ్ గా పనిచేస్తున్నారు అది ఈ రోజు విచారంలో మీ దోపిడీలన్నీ బయటకు వస్తుంటే అతనుసారం మీరు సాక్షిలో రాయించుకున్నంత మాత్రాన మీ దొంగ సాక్షిలో రాయించుకున్నంత మాత్రాన నిజాలు కావు అనేది గుర్తుపెట్టుకోండి ఆ భగవంతుడు చంద్రబాబు నాయుడిని అలిపిరి దగ్గర వాళ్ళు ఆల్మోస్ట్ ప్రాణాలు తీసేసే కార్యక్రమం చేస్తే బతికించి ఈరోజు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసే అదృష్టం ఆయన కల్పించాడు ఈ రాష్ట్రానికి కల్పించాడు ఆయన సేవలు అందుకున్న విధంగా అది దేవుడిలో ఉండే మాత్రమైన శక్తి అందుకనే మీకు పదకొండు సీట్లు వచ్చినాయి సిట్టు ్యాంక్ ఖాతాలు లావాదేవీల గురించి సుబ్బారెడ్డిని అడిగింది కల్తీ నెయ్యి పాపంలో ఎందుకు ఇవ్వకుండా సిట్టడితే నీకు నియాయితీ ఉంటే ఇవ్వ ఎందుకు ఇవ్వకుండా నువ్వు కల్తీ నెయ్యితో తయారు చేసిన తిరుమల లడ్డు ఆ పవిత్రతను బ్రష్టు పట్టించిన వాళ్ళ పాపాలు ఇప్పుడు పండుతా ఉన్నాయి అయితే దానికి ఇప్పుడు దొంగ సాక్షి ఆ వాడిని ఇష్టం వచ్చిన ఆయన ఇష్టం వచ్చిన కథనాలు రాసుకుంటూ కూర్చున్నాడు నేనేమడుతాను మీ గవర్నమెంట్ లో వైభ్య గవర్నమెంట్ గవర్నమెంట్లో ఆ బోలే బాబాకి ఒక్క లీటర్ పాలు కొనుగోలు చేయని ఆ బోలే బాబా దగ్గర కొనుగోలు ఏంటి లీటర్ కి మీరు ఇరవై రూపాయలు కమిషన్ ఇస్తున్నారు అందుకని ఆ ఘోరాలు జరిగినాయి మీకు ఆ దేవుడు అంటే నమ్మకం లేదు జగన్మోహన్ రెడ్డి సరే హిందువులు హిందూ దేవుడి మీద పూర్తిగా లేదు సుబ్బారెడ్డి మీద కూడా అదే రూపంలో ఉన్నాయి అందుకనే మీరు నెయ్యి లడ్డు మీద బ్రష్ బట్టి చేసేసినారు ఈరోజు సిబిఐ టీం ఎంక్వైరీలో మీ పాపాలు పండిపోతున్నాయి వాటికి రివర్స్ కథనాలు సాక్షి పత్రికల్లో రాస్త కూర్చున్నారు తిరుమల లడ్డు అంటే కోట్లాది మంది భక్తుల సెంటిమెంట్ అది దాన్ని దెబ్బతీసే విధంగా మీరు ప్రవర్తించారు ఏఆర్ డైరీ ఏ ఆ డైలికి అర్హత లేకపోయినా ఆర్డర్స్ ఇచ్చారు ఇవన్నీ మీ మీ టైంలో అసలు నేను అంటాను అక్కడ కరుణాకర్ అక్కడ వైసుబాయి రెడ్డి రోజా అట్లే చరిటీ బస్సు వీళ్ళందరూ ఆ ధర్మారెడ్డి టైంలో ఎన్ని వేల దర్శన టిక్కెట్లు మీరు ఇచ్చుకున్నారు మీ వాళ్ళకి ఒక సంతలాగా తయారు చేసినారు ఈరోజు బిఆర్ నాయుడికి చేరున ఆయన స్ట్రిప్ట్ ఆఫీసర్ ఆయన కోట యాభై మీటర్లో ఎంతో ఒక్కటి కూడా ఎక్స్ట్రా అయ్యి అంటాడు నా కోట్లో సీనియర్స్ పడినా ఒక లెటర్ ఇచ్చేది కూడా ఆయనకి అంటే అంత వెంకటేశ్వర స్వామికి అంకిత్వం అయిపోయినట్టు రోజు అక్కడ ఎక్కడా ఆరోపణ లేకుండా టీటీడీలో మేనేజ్మెంట్ టీటీడీ బోర్డు కానీ గా పని పనిచేస్తున్నారు అది ఈ ఈరోజు విచారణలో మీ అన్ని బయటకు వస్తుంటే అతానుసారం మీరు సాక్షిలో రాయించుకున్నంత నేను దొంగ సాక్షిలో రాయించుకున్నంత మాత్రం నిజాలు కావు అనేది గుర్తుపెట్టుకోండి ఆ భగవంతుడు చంద్రబాబు నాయుడిని అలిపిరి దగ్గర వాళ్ళు ఆల్మోస్ట్ ప్రాణాలు తీసేసే కార్యక్రమం చేస్తే బతికిచ్చి ఈరోజు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసే అదృష్టం ఆయన కల్పించాడు ఈ రాష్ట్రానికి కల్పించాడు ఆయన సేవలు అందుకున్న విధంగా అది దేవుడిలో ఉండే మాత్రమైన శక్తి అందుకనే మీకు పదకొండు సీట్లు వచ్చినాయి సిట్ బ్యాంక్ ఖాతాలు లావాదేవీల గురించి సుబ్బారేట్ అడిగింది గల్తీ నువ్వు ఎందుకు ఇవ్వకుండా సిఫ్ట్ అడిగితే నీకు నిజాయితీ ఉంటే ఇవ్వాలా ఎందుకు ఇవ్వకుండా నువ్వు